అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, కామెంట్లో పెట్టారండి. ఇది కూడా ఏంటిదంటే చేతులు, మొహం మన బాడీలో అవయవాల కంటే మొత్తం చూడడానికి క్లాస్గా, ఎట్లా అంటే చూడడానికి ఫ్యాషన్గా ఉండి చేతుల దగ్గరకు వచ్చే వరకు ఎట్లా ఉంటాయి అంటే అసలు ఇవి మన చేతులేనా అన్నంత తేడా అనమాట. అంత రఫ్గా, మొరటుగా, చాలా ఇబ్బందికరంగా, చూడ్డానికి అందవిహీనంగా అనిపిస్తున్నాయి. నన్ను చూస్తే క్లాస్గా అనిపిస్తున్నా, కానీ నా చేతుల వరకు వచ్చే వరకు చాలా తేడా అవుతుంది. దీని గురించి ఏమన్నా వీడియో ఉంటే పెట్టమని కామెంట్లో పెట్టారండి. ఏం చేస్తే నా చేతులు సున్నితంగా, నాకు అనుకూలంగా, నా రూపురేఖలకు అనుకూలంగా ఉంటాయో తప్పకుండా ఒక వీడియో చేసి పెట్టమని కామెంట్లో వచ్చిందండి. ఇది చాలామంది పెట్టిన కామెంటు, అందువల్ల నేను ఈ వీడియో కూడా చేసి పెడుతున్నా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కాకపోతే మీరు మనసు పెట్టి ప్రతిరోజు మాత్రం చేయాల్సి వస్తుంది. చేస్తే గనక మీ ఫేస్ కంటే, మీ రూపురేఖల కంటే కూడా ఇంత అందమైన చేతులు మీకున్నాయా అనేది అనిపిస్తుంది అనమాట. అంత రిజల్ట్ అనేది వస్తుంది మీకు. కాకపోతే ప్రతిరోజు ఒక్క నిమిషమో 2 నిమిషాలు కేటాయించుకొని మీకోసం మీరు చేసుకోవాలి. చేసుకుంటే మార్పు మాత్రం చాలా వరకు వస్తుంది. ఇది ఏంటంటే చేతులన్నీ రఫ్గా, ఈ వేళ్ళ దగ్గర నలుపు రంగు ఉండి, ఇక్కడ ముడతలు ముడతలుగా ఉండి, ఇదంతా స్కిన్ అంతా లూజ్ అయిపోయి ముడతలుగా అనిపించి మన వయసు కంటే కూడా ఎక్కువ అనిపిస్తాయి అన్నమాట చేతులు. అట్లాంటి దానికోసం ఈరోజు ఒక మంచి టిప్, ఇంట్లోనే కూర్చొని 2 నిమిషాలలో మనం అది కూడా చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా రిజల్ట్ వస్తుందండి. చూస్తే ఇవేనా అనొద్దు మళ్ళీ మీరు, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నా మీకు. అంటే పెద్దవాళ్ళ అనుభవాలు తీసుకొని వాళ్ళవి నిజమేనా కాదా అని నేను ఫాలో అయిన తర్వాత మాత్రమే నేను మీ దగ్గర తీసుకొస్తున్నా. అంటే ప్రతి ఒక్కటి కూడా 100% రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఒక స్పూన్ శనగపిండి, ఇందులో ఒక సగం చెంచా అంత కొబ్బరి నూనె, సగం చెంచా కొబ్బరి నూనె. దాని తర్వాత ఒక టమాటా, ఒక స్పూన్ శనగపిండి, ఒక సగం చెంచా కొబ్బరి నూనె, ఒక్క టమాటా. ఈ టమాటాని రసాన్ని ఇట్లా పిండేసేయండి ఇందులో. చాలా ఈజీగా ఉంటుందండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరు ఎంత బాధపడ్డారో ఆ బాధను మొత్తం మర్చిపోయి నా చేతులు ఇంత సున్నితంగా అయినాయా, అసలు నాయి నా ఈ చేతులు అనేంత మార్పు వస్తుంది. కాకపోతే మీరు మనసు పెట్టి చేయాలన్నమాట. ఇట్లా కలిపిన తర్వాత ఇట్లా కలపాలండి. కలిపిన తర్వాత గట్టిగా ఒక క్రీమ్ లాగా, అంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి గట్టితనం అనేది వస్తుంది. మీకు ఒకవేళ టమాటా రసం సరిపోలేదు అనుకోండి, ఒక టమాటాకి ఒక చుక్క వాటర్ వేసుకోవచ్చు. ఇక వేసుకొని ఇందులో కలిపేసుకోవాలి.
ఆడవాళ్ళైతే మాత్రం చిటికెడంత పసుపు వేసుకోండి, మగవాళ్ళైతే మాత్రం స్కిప్ చేయండి. ఎందుకంటే హెయిర్ గ్రోత్ కూడా తగ్గిపోతుంది అనమాట. దీనికి ఇది చేయడం వల్ల ఏంటంటే మనకు వ్యాక్స్ చేసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉండదన్నమాట. అంటే అంత మంచి రిజల్ట్ అనేది మనకు వస్తుంది దీనివల్ల. చేతులకు వ్యాక్స్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఇది చేసుకురంటే మీరు రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే. ఇట్లా మసాజ్ చేయండి. శనగపిండి కాబట్టి కొంచెం టైట్ వస్తుంది, కొంచెం వాటర్ తడి చేసుకుంటూ మసాజ్ లాగా చేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా హెయిర్ ఎక్కువ ఎక్కడ ఉందో అక్కడ వరకు దీన్ని ఇట్లా అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసి ఇట్లా అప్లై చేయండి. 5 నిమిషాలలో ఆరిపోతుందండి ఇది. 5 నిమిషాల 5-10 నిమిషాల లోపలనే ఆరిపోతుంది. ఆయిల్ వల్ల ఏంటంటే, దీంట్లో ఉన్న ఆయిల్ వల్ల ఏంటంటే కొంచెం లైట్గా మనకు పెయిన్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. ప్లస్ మంచి షైనింగ్ వస్తుంది అన్నట్టు. చేసి కొద్దిగా స్కిన్ కింకే అంతవరకు మసాజ్ చేయండి అంతే. చేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఆరిపోతుంది. ఆరిపోయిన దీన్ని ఒక 5 మినిట్స్ అట్లా పెట్టి వదిలేసేయండి. వదిలేసిన తర్వాత డ్రై అవుతుంది. ఎందుకంటే శనగపిండి ఉంటుంది కదా ఇందులో ఉన్న ఆయిల్ వల్ల ఏంటంటే మన స్కిన్కి మరీ ఇట్లా లాగినట్టు శనగపిండి ఆరిపోతూ ఉంటే గట్టిగా పట్టేసినట్టు అవుతుంది. అట్లా కాకుండా ఆయిల్ స్మూత్గా అనమాట మన స్కిన్ అనేది మంచి మెరుపు తీసుకొస్తుంది. ఇది ఇందులో ఉన్న మాత్రం డెడ్ స్కిన్ కానీ ఇంకా ఏదున్నా సరే హెయిర్ గ్రోత్ కూడా తగ్గించేస్తుంది అనమాట. ఇంకా రాంగ రాంగ మనకు వ్యాక్స్ వేసుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు అన్నట్టు. గ్రోత్ ఎట్లయితే ఉంటుందో దానికి ఆపోజిట్ అనమాట. ఇట్లా వెంట్రుకలు ఇలా వస్తాయి కదా, మనం ఇలా ఇలా పెట్టాలన్నమాట. ఇలా మసాజ్ ఇలా నలిచినట్టుగా, అర్థమవుతుందా మీకు? ఇట్లా నలిచినట్టుగా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఆరిపోయిన తర్వాత ఇట్లా రాలిపేసినాం అనుకోండి, మనకు పెయిన్ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఇందులో కొబ్బరి నూనె వేసినాం కాబట్టి. ఇట్లా నలిచినట్టుగా రుద్ది రాలిపేసేయండి. ఇది ప్రతిరోజు చేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు చేసుకున్నామంటే మనకు హెయిర్ గ్రోత్ అనేది మొత్తం లేకుండా పోతుంది. ఇంకా మనకు వ్యాక్స్ వేసుకొని ఆ నొప్పి భరించి, ఆ బాధ భరించి, ఆ వేడి వేడిది అప్లై చేసుకొని షీట్స్ పెట్టి లాగేస్తే కురుపులు రావడం, సైడ్ ఎఫెక్ట్ రావడం ఇవన్నీ ఉండవు అనమాట. మంచి షైనింగ్ తోటి మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చేతులు కూడా సున్నితంగా స్మూత్గా అవుతాయి అన్నమాట. ఈ గోర్ల చుట్టూ ఉన్న డెడ్ స్కిన్ పోతుంది, మంచి షైనింగ్ వస్తాయి చేతులు. అసలు ఎంత అపురూపంగా అంటే సున్నితంగా అయిపోతాయి అన్నమాట మన చేతులు. అది ఇట్లా చూసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వ్యాక్స్ల సైడ్ పోయి ఇబ్బంది పడకండి. అందరికీ వ్యాక్స్ వేస్తే కూడా పడదనమాట. ఆ హెయిర్ పోయిన తర్వాత వచ్చిన రాషెస్ మాత్రం చాలా రోజుల దాకా ఇబ్బంది పెడతాయి. అందుకోసం ఇలాంటి సున్నితమైన చర్మం ఉన్న వాళ్ళు మాత్రం ఇది ట్రై చేసుకుంటే బాగుంటుంది. చేస్తూ చేస్తూ పోతుంటే గ్రోతింగ్ అనేది తగ్గిపోతుంది, మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట.
అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం బెల్ బటన్ నొక్కడం అస్సలు మర్చిపోకండి. అట్లయితేనే మన వీడియోస్ అన్నీ అందరికీ అందుతాయి, అందరికీ ఉపయోగపడతాయి అన్నమాట. మనం అందరికీ ఉపయోగపడే పని చేయాలి కదండి. ఎందుకంటే మనది ఉన్న జీవితం కొంచెం, మన వల్ల నలుగురికి మంచి జరిగితే చాలా బాగుంటుంది. మంచి జరగకపోయినా పర్వాలేదు, కీడు మాత్రం మనం ఎవ్వరు తెలిసి చేయొద్దండి. మనసులో పెట్టుకొని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you, thank you very much.